గిరిజన గురుకులాలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ టీచర్ల సమ్మెలో భాగంగా శుక్రవారం ఉదయం వీఆర్సీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం ఎదుట నల్ల రిబ్బన్లు ధరించి నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. తమ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వానికి మంచి బుద్ధి కలిగించాలని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా టీచర్ల ఆందోళనకు మద్దతు తెలుపుతూ సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడారు. గిరిజన గురుకుల టీచర్స్ యూనియన్ నాయకులు మంజు భార్గవి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బలహీన వర్గాల అభ్యున్నతికి భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. గిరిజన గురుకులంలోని విద్యార్థులు నెల రోజులకు పైగా చదువు లేకుండా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకుండా వ్యవహరించడం ఆందోళన కలిగిస్తుందన్నారు. పదిహేను సంవత్సరాలకు పైగా సర్వీస్ చేస్తే దానిని పరిగణలోకి తీసుకోకుండా టీచర్ల పోస్టులను డిఎస్సిలో కలపడం సరైన చర్య కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో టీచర్స్ యూనియన్ నాయకులు తారా, కెవి రమణ, నాయకులు కె శ్రీనివాసులు, సుబ్బలక్ష్మి, కళ్యాణి, సునీల్, కృష్ణ, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గిరిజన గురుకుల ఉపాధ్యాయుల ఐక్యత. స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి.
వీడియో రెండు ఫోటోలు కొట్టిస్తా.
పీఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి వెంటనే. పీఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి వెంటనే. We want justice. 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 We want justice.
మాకొద్దు, మాటలు మాకొద్దు. వర్ధిల్లాలి గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల ఐక్యత.